పల్నాడు జిల్లాలో పోలీస్ సమగ్ర కార్డెన్ అండ్ స్కెచ్ ఆపరేషన్. పల్నాడు జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఐపీఎస్ ఆదేశాల మేరకు రాంపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో పేట సన్నగండ్ల గ్రామానికి విస్తృత కార్డెన్ అండ్ స్కెచ్ చేపట్టారు. రౌడీ షీటర్లు, ట్రబుల్ మంగర్స్, పాత కేసుల నిందితులపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. తనిఖీలలో పత్రాలు లేని 33 బైకులు, గతాల కర్రలు, కత్తులు, కొడవళ్లు, గుణపాలు స్వాధీనం చేసుకున్నారు.
ఉన్నారు. అందరూ కూడా 7 టీమ్స్ కింద ఫార్మ్ అయ్యారు. ఫార్మ్ అయ్యి ఈ ఊర్లో ఉన్న ఎవ్రీ నూక్ అండ్ కార్నర్కి సెర్చ్ చేయడం జరిగింది. అట్లానే అవుటర్ కార్డన్ పెట్టుకున్నాము. పెట్టుకున్నాక ఈరోజు మేము తీసుకొచ్చిన దాంట్లో కొన్ని ఇంప్లిమెంట్స్ అయితే తీసుకొచ్చున్నాము. నైఫ్స్, అట్లానే గొడ్లు, పార్లు, ఇవన్నీ కూడా, కత్తులు కూడా ఉన్నాయి. ఇందులో ఇవి ఎంతమంది అయితే పొలాలకి వీటికి వాడుకుంటారో అగ్రికల్చరల్ ఇంప్లిమెంట్స్ కాకుండా మిగతా ఏదైతే ఉన్నాయో ఒకసారి చెక్ చేసి వెరిఫై చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లనే దగ్గర దగ్గర ఒక 33 వెహికల్స్ సోఫా డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ కూడా తీసుకొని వచ్చున్నాము. ఆ వెహికల్స్ కూడా ఎవరైనా డాక్యుమెంట్స్ తీసుకొని వస్తే అది వెరిఫై చేసి డ్యూ ప్రొసీజర్ ద్వారా వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. లేని వెహికల్స్ మీద మేము 102 CRPC పెట్టి స్టేషన్లో పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత ఈరోజు పేటసన్నిగండ్లలో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక 2-3 ఇన్సిడెంట్స్ ఒకటి, అట్లనే రాబోతున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ దృష్టిలో కూడా పెట్టుకొని ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ విలేజ్ దాంట్లో కూడా కాబట్టి ఒకసారి కార్డినెన్స్ సెర్చ్ పెట్టడం జరిగింది. సో ఈ కార్డినెన్స్ సెర్చ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది in the instructions of our Palnadu SP సార్తో చేయడం జరిగింది. అట్లనే ఇది రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది. ఈ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసాం, ఆ తర్వాత next will go to other villages as well. So మేము ఈ ఇటు అందరం కలిసి ఉన్నాం కాబట్టి ఈ మాధ్యమం ద్వారా నేను చెప్పాలనుకుంటుంది ప్రజలకి ఏంటంటే, ఒకటి సైబర్ అవేర్నెస్ అందరూ పెట్టుకొని ఉండాలి, సైబర్ అలర్ట్గా ఉండాలి సిటిజన్స్ అందరూ కూడా. రెండోది డ్రగ్స్కి ఎగెన్స్ట్గా ఉండాలి, అలాగే డ్రగ్స్ దూరం కూడా పెట్టుకోవాలి. డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం ఏదైతే ఉందో దాంతోనే ముందుకెళ్తున్నది ఏపీ పోలీస్. అదొకసారి అందరికీ నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను. Thank you.